మూడో అధ్యాయం ముప్పై ఆరు వచనం ఒకసారి చూద్దాం.
కుమారుని యందు విశ్వాసముంచువాడే
కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వారి మీద నిలిచి ఉండును.
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అంటున్న మాట ఇది.
హల్లెలూయా.
ఇది దేవుడే స్పష్టంగా మాట్లాడుతున్న మాట చెప్తున్నాడు. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవమునకు వారసుడు. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవానికి వారసుడు. మనం చూడాలని కుమారుని యందు అనగా యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి ఆయన పట్ల భయముతోనూ భక్తితోనూ ఉంటారో వారు మాత్రమే ఆ వెలుగుని చూస్తారు. అందుకే చెప్తాడు ఆయన, గుడ్డివాడు వెలుగును చూడటానికి కష్టం, చూడలేడు. అతని కళ్ళు ఏమైపోన్నాయి, మూయబడి ఉన్నాయి కనుక వెలుగును చూడటానికి ఆయన అంత త్వరగా రాలేడు, చూడలేడు. అందుకే ఆయన చెప్తున్నాడు అనమాట, మీరు చీకటి. అందుకే అంటాడు ఎన్నో సంవత్సరాల నుంచి ఒకడు పుట్టు గుడ్డివాడంట. ఒక అతని పేరు, ఒక అతను పుట్టు గుడ్డివాడు, ఆయన ఎప్పుడు వెలుతురును చూడలేదు. అయితే దేవుడు అతను చెప్తున్న మాట, ఆయన ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నా కళ్ళును తెరవమన్నప్పుడు ఆ కళ్ళు తెరిచినప్పుడు వెంటనే అతను వెలుగుని చూశాను. ఎందుకు చెప్తున్నాడంటే దేవుడు ఈ మాటను, చీకటి మనమన్ని మన మనోనేత్రాలు చాలా చక్కగా రాసింది. ఇదిగో ఈ లోక సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసి వారి వెలుగును చూడకున్నట్లుగా లోకాన్ని వాళ్ళు చూడలేని స్థితిలో ఉన్నారు. అందుకే వారి పొరలను తెంచుటకు, అందుకే అంటాడు యేసు ప్రభు వారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. చక్కటి మాట చెప్పాడు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. ఆయన ఇంకో మాట అంటాడు, నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. ఎందుకంటే నాకు కావాల్సింది పెద్ద హైట్ అయిన వాళ్ళు, పొడుగైన వాళ్ళు, పొట్టలు నలుపు తేడా ఏమీ లేదు. నాకు కావాల్సింది ఎవరు చెప్తున్నాడు ఆయన. ఆ మాట చెప్ జీవించుచున్న వారు మాత్రం నాకు కావాలి. ఎవరు కావాలంట? జీవించుచున్నవారు. అందుకే అంటాడు, నువ్వు జీవిత దినములన్నిటి ఆయన ఆ మాట చెప్తాడు, అమ్మా నువ్వు ఇక మీదట ఎన్నడూ పాపము చేయొద్దు అన్నాడు. నువ్వెన్నటికి ఇంకా పాపము చేయొద్దు అన్నాడు. నువ్వు పాపం జోలికి వెళ్ళొద్దు, ఆ పాపానికి నీకు తగదు. అందుకే చెప్తున్నాడు, లోకానికి మీరు వెలుగై ఉన్నారు కనుక, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కనుక, లోకములో మీరు వెలుగును, ఇంకా ఈ లోకములో ఉన్నటువంటి ఈ అంధకారమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి దేవత ఎవరెవరో మనోనేత్రాలను మూసివేసి వారు లోకాన్ని చూడ అంటే దేవునిని చూడనీయక వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసి ఉన్నది కనుక ఆ వారి యొక్క మనోనేత్రాలను తెరవబడినట్టుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడని, ఆయన పుట్టాడని, ఆయన పుట్టినటువంటి ఆ వెలుగు సువార్తమానమును మనం వెలిగించబడ్డాం, అనేకులు వెలిగించాలని ఆశ కలిగి దేవుని ఉద్దేశం ఏంటంటే మీరు గ్రామంలోనికి వెళ్ళండి. ఆయన చెప్తున్నాడు, బెతేనియా గ్రామానికి వెళ్ళండి, అక్కడ మీరు వెళ్ళేసరికి ఏం చేయబడి ఉంటుంది, ఒక గాడిద పిల్ల కట్టబడి ఉంది అన్నాడు. అవునా? మీరు వెళ్ళి ఏం చేయమన్నాడు? ఇప్పుకొని తోలుకొని రా. ప్రభు చెప్తున్న మాట చక్కగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏం చెప్తున్నాడంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు గనక మీరు అందుకంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు గనక, మీరు వెలిగించబడ్డారు గనక, మిమ్మల్ని బట్టి అనేకులు వెలిగించబడినట్లు మిమ్మల్ని చూసే అనేకులు వారి యొక్క మనోనేత్రాలు విడిచిపెట్టి ఆ యొక్క కబంధమైనటువంటి చీకటి కలిగినటువంటి మనోనేత్రాలు విడిచి దేవుని ఉద్దేశములు కలిగి విశ్వాసభరితులై ఉండి దేవుని చేత వాళ్ళు కూడా వెలిగించబడాలి. అందరూ దేవుని యొక్క సన్నిధిలో ఆయన రాజ్య సువార్త భారమును చూస్తూ ఆయన సన్నిధిలో కలిసి నిత్య జీవాన్ని భరితులై ఉండాలని దేవుని ఉద్దేశంతో ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి మీరు చూడండి, అదే మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుదాం. యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
శరీరం మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయై ఉన్నది.
ఆత్మయై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
మీరు కొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. ఆయన చెప్పిన కొత్తగా జన్మించడం, నేను కొత్తగా జన్మించండి అని చెప్తున్నాను కదా, దానికి మీరు ఆశ్చర్యపడవద్దు అన్నాను. వెంటనే ఒక ఆయనకు ఒక డౌట్ వచ్చేసింది అక్కడ, అదేంటి ప్రభువా కొత్తగా జన్మిస్తాను అంటున్నావు, నేను ఆల్రెడీ పుట్టేశాను కదా, మళ్ళీ కొత్తగా ఎప్పుడు పుడతాను? మళ్ళీ నేను ఇదే స్వరూపంతో ఇదే రూపంతో మా తల్లి గర్భంలో మళ్ళీ పిండమని మళ్ళీ ఒకడు ఆత్మ మూలముగాను, ఒకటి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను, అంటే నీటి మూలముగాను అంటే బాప్తిస్మ మూలముగాను, ఆత్మ మూలముగాను అంటే పరిశుద్ధ ఆత్మ ప్రేరేపణ చేత కొందరు మార్చబడతారు. ఆ పరిశుద్ధ ఆత్మ ద్వారా మార్చబడిన ఒక వ్యక్తి పేరు ఎవరన్నా తెలుసా మీకు? ఎవరు? బాప్తిసం తీసుకోకుండానే మారాడు. ఇంకా పేరు గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా మీరు, అరిమత్త యోసేపు ఆయన పేరు. ఆయన యేసుక్రీస్తుకి రహస్య క్రైస్తవుడు. ఎవరంటే ఆయన రహస్య క్రైస్తవుడు. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయినప్పుడు డబ్బులు ఇచ్చి శవాన్ని కొనుక్కున్నాడు. ఎవరన్నా పనికొచ్చారు కొంటారు, కానీ ఆయన ఏం కొన్నాడు? ఆ యేసు ప్రభు వారి శవాన్నే కొనుక్కున్నాడు. ఆయన ఆ డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు. ఆ బాడీని కొనుక్కొని తీసుకెళ్లి కొత్త సమాధి తవ్వించుకొని తన కోసం పెట్టుకున్న సమాధిలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మృతదేహాన్ని పెట్టాడు. ఆయన పేరే అరిమత్త యోసేపు. గుర్తుపెట్టుకున్న ఆయన పేరు రహస్య క్రైస్తవుడు. ఈరోజు చాలా మంది ఉన్నారు రహస్య క్రైస్తవులు, లేరా? ఉన్నారు. చాలా మందికి యేసుక్రీస్తు ప్రభు వారు అంటే ఇష్టం, ప్రేమ. కానీ బంధువులు చూసి దేవుణ్ణి ఆహ్వానించరు, స్నేహితులు చూసి దేవుణ్ణి ఆహ్వానించరు, లేకపోతే ఇంకా పక్కన వాళ్ళకి ఎవరైనా పడలేని వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు అనుకో, అందరిని బట్టి కూడా దేవుణ్ణి ఆహ్వానించరు. కానీ ప్రభు చెప్తాను, ఈ లోకంలో ఉన్నదంతా మాయా, ప్రభు చెప్తున్నాడు, ఈ లోకంలో ఇదంతా మాయ, ఇదంతా ఒకానొక రోజున విడిచిపెట్టిపోద్ది, నేను మాత్రం నీకు శాశ్వతముగా ఉండేటువంటి దేవుడును, నువ్వు మాత్రం నిత్యము నా రాజ్యంలో ఉండేటువంటి వ్యక్తివి అని ప్రభు చెప్తున్న మాట. అందుకే ఆయన అంటాడు, మీరు నీతి సూర్యుని వలె మీరు ఉదయించండి. మన దేవుడి పేరు ఎవరంటే, మన దేవుడి పేరు నీతి సూర్యుడు. మనం కూడా పాడుతుంటాం, నా నీతి సూర్యుడా భువి నేలు యేసయ్యా, సరిపోల్చలేరు నీతో ఘనులైన వారిని. అవునా? ఆయన మన నీతి సూర్యుడు, వెలుగు. అవునా? నేడే నీకు వెలుగు వచ్చిన్నది. ప్రభు చెప్తున్నాడు, నేడే నీ ఇంటికి వెలుగు రాబోతా ఉంది. నీకు నిజంగా వెలుగు కావాలంటే నీ గుమ్మం బయట ఒక వెలుగును గుర్తుగా పెట్టు. నా ఇంటికి నిజంగా వెలుగు కావాలి, నేను, నా పిల్లలు, నా కుటుంబం సురక్షితంగా, క్షేమంగా, ఆయుర ఆరోగ్యములతో, అష్టైశ్వర్యములతో నేను వర్ధిల్లాలి అని ఆశ నీలో నిజంగా ఉంటే నీ గుమ్మం బయట ఒక గుర్తు పెట్టు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యెహోవా దేవాది దేవుని ఆత్మతో ఉన్నప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. మోషేతో చెప్తున్నాడు. మోషేతో ఏం చెప్పాడంటే, మోషే, నేను ఐగుప్తు దేశాన్ని అంతటినీ నాశనం చేయబోతున్నాను అని చెప్పాడు. ఐగుప్తు దేశాన్ని అంతటిని నేను నాశనం చేయబోతా ఉన్నాను, ఐగుప్తు దేశాన్ని నేను తగలబెట్టిపోతున్నాను. ఒక మాటలో చెప్పాలంటే అనేక రోగాలతో, తెగుళ్ళ చేత దాన్ని బాధ పెట్టబోతున్నాను కనుక ఆ రోగము, ఆ మరణదూత గుర్తుపెట్టుకున్న ఆ మరణదూత, ఆ మరణదూతను నేను ఆ యొక్క ఐగుప్తు దేశం మీదకి పంపిస్తున్నాను. ఆ మరణము మిమ్మల్ని అంటకుండా ఉండినట్లు మీరు ఒక గుర్తు పెట్టండి అన్నాడు. అవునా? వాళ్ళకి చెప్పాడు, ఇశ్రాయేలీలు మాత్రము అంటే నా యందు విశ్వాసం ఉంచువారు మాత్రమే గుర్తుపెట్టుకో, అందరూ కాదు ఆయన చెప్తుంది, నన్ను నిజంగా నమ్మిన వారు, నిజంగా నా మీద ప్రేమ, నా మీద నిజంగా మీకు కనికరము, నిజంగా విశ్వాసం ఉన్న మీరు మాత్రమే అన్నాడు. అందుకే నిలువుట నిలువుటన ఒక గీత, అడ్డము ఒక గీత గీయమన్నాడు. నిలువున ఒక గీత, అడ్డం ఒక గీత గీయమన్నాడు. అది ఎర్రని రక్తం అన్నాడు. అయితే వాళ్ళు నిలువు ఒక గీత, అడ్డం ఒక గీత గీశారు. అంటే సిలువ గుర్తు పెట్టారు. సిలువ గుర్తు పెట్టారు కనుక ఆ ఇంటిని మరణదూత దాటిపోయింది. ఆ ఇంటిని మరణదూత దాటిపోయింది. ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ సురక్షితంగా ఉన్నారు. ఎవరైతే ఆ నిలువు గీత పెట్టలేదో ఆ ఇంటికి మరణదూత వెళ్ళి ఆ ఇంట్లో అనేక కేకలు వినపడ్డాయి. ఎందుకు చెప్తున్నానంటే ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట ఇది. నీకు ఎలుగు కావాలా? నిజంగా నీకు ఎలుగు కావాలా? ఇన్ని రోజులు నీ కుటుంబంలో పడిన ఈ సీకు, ఈ చింత, ఇరుకు, ఈ ఇబ్బంది నుంచి నీకు విశాలత కావాలా? అయితే ఆయన చెప్తున్నాడు, నేను నీ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్నాను.
నేను నీ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నీవు నన్ను ఆహ్వానిస్తావా? ప్రభు చెప్తున్న మాట ఇది. నేను నీ ఇంటికి రావాలని ఆశపడుతూ ఉన్నాను. బెతేనియా గ్రామంలో ఏ రీతిగా అయితే అంధకారం ఆ బరువు బాధ్యతలతో కట్టబడిన గాడిద ఇప్పబడినదో, అలా నీ శ్రమను ఇప్పించ ఇడప ఇప్పి నిన్ను విడిపించడానికి, నీ శోధన శ్రమలో నుంచి నిన్ను బయటికి తీసుకురావడానికి, ఇప్పటి వరకు నువ్వు కలిగిన ప్రతి నష్టం నుంచి నీకు విడుదల కలిగించుటకు ఇదిగో నేను వెలుగుగా నీ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను ఆహ్వానించు, నీకు ఇష్టమైతే ఇది మొదలుకొని నువ్వు ఆశీర్వదించబడతావు, నీ ఇంటిలో నిత్యము ఆనందభరితులై మీరు ఉంటారు అని ఒక గుర్తుగా నీ గుమ్మము యొద్ద ఒక క్యాండిల్ లైట్ వెలుతురు పెట్టు. నీ గుమ్మం యొద్దగా ఒక గుర్తు పెట్టు. ఆ గుర్తే ఒక దీపం. అది నీ గుమ్మం ఎదుట పెట్టు. నువ్వు దేవుడు నీ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ గుమ్మం ఎదుట నువ్వు ఆ గుర్తు ఎందుకు పెడతావో తెలుసా? దేవా మా ఇంటికి నీవు రా అని గుర్తుకు నువ్వు అది పెడుతున్నావు. దేవుడు నీ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం.